Hello everyone, welcome back to our YouTube channel A to Z knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో 8th బయాలజీలోని కణం నిర్మాణం విధులు టాపిక్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో 10th class మరియు 9th క్లాస్కి సంబంధించి ఉన్నటువంటి ఆల్ చాప్టర్స్ అనేది కంప్లీట్ చేయడం జరిగిందండి. ఆ వీడియోస్ కానీ చూడని వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. క్వశ్చన్ నెంబర్ 1, జీవుల యొక్క ప్రాథమిక నిర్మాణాత్మక యూనిట్ ఏది? జీవుల యొక్క ప్రాథమిక మరియు నిర్మాణాత్మక యూనిట్ ఏది? The correct option is option C కణం. కణం. రాబర్ట్ హుక్ క్రింది చెట్టుతో సంబంధం కలిగి ఉన్నాడు. రాబర్ట్ హుక్ క్రింది ఏ చెట్టుతో సంబంధం కలిగి ఉన్నాడు? The correct option is option B oak మొక్క. ఓక్ మొక్క. న్యూక్లియస్ మరియు కణత్వచం మధ్య ఉన్న జెల్లీ లాంటి పదార్థం ఏది? న్యూక్లియస్ మరియు కణత్వచం మధ్య ఉన్న జెల్లీ లాంటి పదార్థం ఏది? The correct option is option A cytoplasm. Cytoplasm. కింది వాటిలో ఏకకణ జీవికి ఉదాహరణ ఏది? కింది వాటిలో ఏకకణ జీవికి ఉదాహరణ ఏది? The correct option is option D పైవన్నీ. Amoeba, Euglena, Paramecium. Amoeba, Euglena మరియు పారామేషియం. సూడోపోడియా యొక్క విధి ఏమిటి? సూడోపోడియా యొక్క విధి ఏమిటి? The correct option is option D A మరియు సి. లోకోమోషన్ మరియు ఆహారాన్ని సంగ్రహించడం. లోకోమోషన్ మరియు ఆహారాన్ని సంగ్రహించడం. బెరడు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? బెరడు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? The correct option is option B రక్షణ. రక్షణ. కణ ప్రపంచాన్ని కనుగొనడంలో కింది వాటిలో ఏది కీలక పాత్ర పోషించింది? కణ ప్రపంచాన్ని కనుగొనడంలో కింది వాటిలో ఏది కీలక పాత్రను పోషించింది? The correct option is option C microscope. Microscope. Cell గోడ యొక్క ప్రధాన విధి ఏమిటి? సెల్ గోడ యొక్క ప్రధాన విధి ఏమిటి? The correct option is option D పైవన్నీ. కణానికి దృఢత్వాన్ని అందించడం, ఆకారాన్ని ఇవ్వడం, వాతావరణం నుండి రక్షణ. కణానికి దృఢత్వాన్ని అందించడం, ఆకారాన్ని ఇవ్వడం, వాతావరణం నుండి రక్షణ. ఆర్బీసీ ఆకారం ఏమిటి? ఆర్బీసీ ఆకారం ఏమిటి? The correct option is option D A మరియు సి. రౌండ్ మరియు పుటాకార. రౌండ్ మరియు పుటాకార ఆకారం.
కణంలోని గుండ్రని దట్టమైన శరీరాన్ని ఏమంటారు? కణంలోని గుండ్రని దట్టమైన శరీరాన్ని ఏమంటారు? The correct option is option C nucleus. Nucleus. అతి చిన్న కణం ఏది? కింది వాటిలో అతి చిన్న కణం ఏది? The correct option is option A bacteria కణం. బ్యాక్టీరియా కణం. కింది వాటిలో ప్లాస్టిడ్ ఏది? కింది వాటిలో ప్లాస్టిడ్ ఏది? The correct option is option D chloroplast. Chloroplast. కింది వాటిలో ఏది అన్ని సెల్యులార్ కార్యకలాపాల నియంత్రణ కేంద్రకంగా పరిగణించబడుతుంది? కింది వాటిలో ఏది అన్ని సెల్యులార్ కార్యకలాపాల నియంత్రణ కేంద్రకంగా పరిగణించబడుతుంది? The correct option is option D nucleus. Nucleus. మొదటిసారిగా కణాన్ని ఎవరు కనుగొన్నారు? మొదటిసారిగా కణాన్ని ఎవరు కనుగొన్నారు? The correct option is option A Robert Hooke. Robert Hooke. Slide తయారీకి కింది వాటిలో ఏది అవసరం? స్లైడ్ తయారీకి కింది వాటిలో ఏది అవసరం? The correct option is option D పైవన్నీ. డ్రాపర్, సూది మరియు కవర్ స్లిప్. డ్రాపర్, సూది మరియు కవర్ స్లిప్. వాటిలో ప్రోకార్యోటిక్ కణానికి ఉదాహరణ ఏది? కింది వాటిలో ప్రోకార్యోటిక్ కణానికి ఉదాహరణ ఏది? The correct option is option D A మరియు బి. బ్లూ గ్రీన్ ఆల్గే మరియు బ్యాక్టీరియా. బ్లూ గ్రీన్ ఆల్గే మరియు బ్యాక్టీరియా. కింది వాటిలో అతిపెద్ద సెల్ ఏది? కింది వాటిలో అతిపెద్ద సెల్ ఏది? The correct option is option B నిప్పుకోడి పక్షి గుడ్డు. నిప్పుకోడి పక్షి గుడ్డు. కింది వాటిలో ఏది సెల్ యొక్క పనితీరు నిర్ణయిస్తుంది? కింది వాటిలో ఏది సెల్ యొక్క పనితీరు నిర్ణయిస్తుంది? The correct option is option C cell యొక్క పరిమాణం మరియు ఆకారం రెండు. సెల్ యొక్క పరిమాణం మరియు ఆకారం రెండు. ఒకే కణానికి ఉదాహరణ ఏమిటి? ఒకే కణానికి ఉదాహరణ ఏమిటి? The correct option is option B కోడి గుడ్డు. కోడి గుడ్డు. ఒక బిలియన్ is equal to, ఒక billion is equal to. The correct option is option C 1000 మిలియన్లు. 1000 మిలియన్లు. ఒక బిలియన్ is equal to 1000 మిలియన్లకు సమానం. ఒక ట్రిలియన్ is equal to, ఒక trillion is equal to. The correct option is 1000 బిలియన్లు. 1000 బిలియన్లు. ఒక ట్రిలియన్ is equal to 1000 బిలియన్లకు సమానం.
ఒక నాన్ లివింగ్ కణజాలం ఏది? ఒక నాన్ లివింగ్ కణజాలం ఏది? The correct option is option B కణగోడ. కణగోడ. కిరణజన్య సంయోగక్రియ సైట్లు ఏవి? కిరణజన్య సంయోగక్రియ సైట్లు ఏవి? The correct option is option A క్లోరోప్లాస్ట్లు. క్లోరోప్లాస్ట్లు. వంశపారంపర్య యూనిట్లు ఏది? వంశపారంపర్య యూనిట్లు ఏవి? The correct option is option B జన్యువులు. జన్యువులు. అణు పొరతో బాగా అభివృద్ధి చెందిన కేంద్రకం ఏది? అణు పొరతో బాగా అభివృద్ధి చెందిన కేంద్రకం ఏది? The correct option is option C వేప మొక్క. వేప మొక్క. సెల్ గోడ ఏమి ఇస్తుంది? సెల్ గోడ ఏమి ఇస్తుంది? The correct option is option D పైవన్నీ. దృఢత్వం, యాంత్రిక బలం మరియు ఆకారం. దృఢత్వం, యాంత్రిక బలం మరియు ఆకారం. మొక్క కణంలో వాక్యూల్ యొక్క పనితీరు ఏమిటి? మొక్క కణంలో వాక్యూల్ యొక్క పనితీరు ఏమిటి? The correct option is option A ఆహార నిల్వ. ఆహార నిల్వ. మొక్క యొక్క సెల్ గోడ దేనితో తయారు చేయబడుతుంది? మొక్క యొక్క సెల్ గోడ దేనితో తయారు చేయబడుతుంది? Correct option is option A cellulose. Cellulose. క్లోరోప్లాస్ట్లు ఉండే క్లోరోఫిల్ పిగ్మెంట్ రంగు ఏమిటి? క్లోరోప్లాస్ట్లు ఉండేటటువంటి క్లోరోఫిల్ పిగ్మెంట్ రంగు ఏమిటి? The correct option is option B ఆకుపచ్చ. ఆకుపచ్చ. కింది వాటిలో ఏది మరక? కింది వాటిలో ఏది మరక? The correct option is option D పైవన్నీ. మిథిలిన్ బ్లూ, అయోడిన్ మరియు కుంకుమ. మిథిలిన్ బ్లూ, అయోడిన్ మరియు కుంకుమ. చెంప కణాలు ఏవి కలిగి ఉండవు? చెంప కణాలు ఏవి కలిగి ఉండవు? The correct option is option C కణగోడ. కణగోడ. న్యూరాన్ యొక్క నిర్మాణం ఏమిటి? న్యూరాన్ యొక్క నిర్మాణం ఏమిటి? The correct option is option C చెట్టు. చెట్టు. కింది వాటిలో ఏ కణాలలో కేంద్రకం లేదు? కింది వాటిలో ఏ కణాలలో కేంద్రకం లేదు? The correct option is option A RBC. RBC. విజాతీయ పదార్థం ఏమిటి? విజాతీయ పదార్థం ఏమిటి? The correct option is option A cytoplasm. Cytoplasm.